మనకి స్టార్టింగ్ నైన్టీన్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ లోపే చాలా థింగ్స్ అయితే వస్తున్నాయి విశాల్ మార్ట్లో. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఖచ్చితంగా ఈ థింగ్స్ అన్నవి తీసుకోండి. ఈ వీడియోలోనే నేను చూపిస్తున్న కొన్ని టీ షర్ట్స్ ఆఫ్టర్ వాష్ చేశాకే మీకు రివ్యూ అన్నది షేర్ చేస్తున్నాను. అండ్ కొన్ని రీసెంట్గా తీసుకున్నవి. హలో, నేను మీ Meenakshi, welcome to my channel Tarak Talkies. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు అండర్ టూ హండ్రెడ్ లోపే చాలా థింగ్స్ అన్నవి పర్చేస్ చేశాను. అవి మీతో షేర్ చేస్తాను. నేను ఎప్పుడు విశాల్ మార్ట్కి వెళ్ళినా ఫస్ట్ ఈ బుక్స్ అన్నవి చూస్తాను అనమాట. ఏమైనా డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయా అని చెప్పి. మనకి మార్కెట్లో కన్నా ఇక్కడ కొంచెం చాలా డిఫరెంట్ వెరైటీ బుక్సే దొరుకుతాయి. సో పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళండి. ఇది వచ్చేసి ట్రాన్స్పోర్ట్ పజిల్ కార్డ్ అనమాట. ఇందులోనే ఒక ఫోర్ ట్రాన్స్పోర్ట్ పిక్చర్స్ ఉన్నాయి, జస్ట్ అక్కడ చూపించినవే. ఇది జస్ట్ ఫిఫ్టీ రూపీస్, బట్ నాకు ఎందుకో ఒక సిక్స్ టు ఎయిట్ ఉంటే బాగుండని అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ పెన్సిల్ కిట్ అన్నది తీసుకున్నాను. మెయిన్గా ఇలాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ పెయింటింగ్స్ ఉంటుందని చెప్పి తీసుకున్నాను. నేను చాలా దగ్గర వెతికాను, బట్ నాకు దొరకలేదు. సో అందుకనే తీసుకున్నాను. అది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. నెక్స్ట్ వచ్చేసి నేను కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నాను అనమాట. ఇది పుల్ ఓవర్ టీ షర్ట్. దీని ప్రైస్ వచ్చేసి just seventy nine. T shirt quality అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. ఓన్లీ టూ డేస్ ఆఫర్ పెట్టారు. మళ్ళీ తర్వాత వెళ్ళి అడిగితే ఆఫర్ అయిపోయింది అన్నారు. అండ్ కలర్స్ కూడా లేవు. సో దాని ప్రైస్ వచ్చేసి one seventy nine, but seventy nine రూపీస్కి వచ్చింది. అండ్ ఇది కూడా వన్ సెవెంటీ నైన్ ప్రైజే, బట్ ఇది కూడా సెవెంటీ నైన్కే వచ్చిందనమాట. విశాల్ మార్ట్లో ఇంత తక్కువ ప్రైస్కి ఫస్ట్ టైం చూస్తున్నాను. నిజంగా క్వాలిటీ అయితే బాగున్నాయి. ఈ టీ షర్ట్స్ వచ్చేసి మా అక్క తారక్కి ఆర్యాకి ఇద్దరికి సేమ్ కలర్స్ తీసుకుందనమాట. అండ్ ఇవి వాష్ చేశాక దాని మీద ప్రింట్ కానీ టీ షర్ట్ క్లాత్ కానీ ఏం చేంజ్ అవ్వలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఈసారి వెళ్ళినప్పుడు సేమ్ ఈ టూ కలర్స్ అన్నవి తీసుకున్నాము. ఈ పర్పుల్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ వన్ సెవెంటీ నైన్ ప్రైస్ రేంజ్లోనే వచ్చాయి. ఆ ప్రైస్కి ఈ టైప్ ఆఫ్ హుడీస్ క్వాలిటీ అయితే వర్త్ అని చెప్పొచ్చు. సో మీలో ఎవరైనా ఒకసారి విజిట్ చేస్తే ఖచ్చితంగా తీసుకోండి. నేనైతే ఒక టూ త్రీ తీసుకున్నాను. ఈ టీ షర్ట్ అయితే త్రీ ఫోర్ టైమ్స్ వాషెస్ కూడా అయిపోయింది, బట్ అయినా క్వాలిటీ అయితే చాలా బాగుంది. విశాల్ మార్ట్లో తీసుకుంటే క్వాలిటీ బాగోదేమో అని చాలా మందికి డౌట్ ఉంటే, బట్ ఈ హుడీస్ అయితే క్వాలిటీ చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు అలాంటి డౌట్స్ ఉంటే నేను క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ వాష్ చేసిన తర్వాతే నా రివ్యూ అన్నది మీతో షేర్ చేస్తాను. అంటే అండ్ కొన్ని న్యూ టీ షర్ట్స్ తీసుకున్నవి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. విశాల్ మార్ట్కి వెళ్ళి ఏమైనా తీసుకుందాం అనేటప్పుడు బట్టల విషయంలో అయితే చాలా ఓపిక్గా వెతుక్కోండి, ఎందుకంటే టైం తీసుకున్న చాలా మంచి కలెక్షనే దొరుకుతుంది అక్కడ. బట్ మెయిన్ మనకి ఎక్కువ ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే చాలా ఎక్కువ తీసుకోవచ్చు. అండ్ ప్రైజెస్ కూడా చూసుకోవాలి, ఎందుకంటే కొన్ని మనకి నచ్చిన ప్రైజెస్ అన్నవి ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంటాయి. వన్ సెవెంటీ నైన్ రేంజ్ టూ హండ్రెడ్ రేంజ్లో మీరు తీసుకుంటే ఒక టూ త్రీ టైమ్స్ బయట అకేషన్స్కి వేసిన తర్వాత మనం ఇంట్లో వేసుకోవచ్చు. సో ఎక్కువ ప్రైస్ పెట్టం కాబట్టి. అమ్మాయిలకి అయితే చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. బట్ మా ఇంట్లో అంతా అబ్బాయిలే కాబట్టి ఓన్లీ నేను టీ షర్ట్సే ఎక్కువ చూసాను. బట్ అమ్మాయిల కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను వచ్చేసి ఇక్కడ హై వేస్ట్ బ్లాక్ ప్యాంట్ అన్నది తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడింది. కానీ నాకు ఎందుకో అన్నిటి మీదకి సెట్ అవుతుంది అని అనిపించి తీసుకున్నాను. అండ్ ఇది అక్కడ విశాల్ మార్ట్లోని ఎలా స్టైల్ చేశాను అనేది ఇక్కడ పక్కన పిక్చర్ యాడ్ చేస్తాను. నాకైతే బాగా నచ్చింది. బట్ ఆ టీ షర్ట్ అయితే తీసుకోలేదు. ఫైనల్ గా దొరికేసింది. నేను ఎప్పటి నుంచో తీసుకుందామన్న హై వేస్ట్ బ్లాక్ ప్యాంట్. నేను ఎప్పుడు విశాల్ మార్ట్కి వెళ్ళినా ఈ నైన్టీన్ రూపీస్ యాక్టివిటీ బుక్స్ అన్నవి కంపల్సరీ తీసుకుంటాను. సేమ్ బుక్స్ మార్కెట్లోనే నైన్ రూపీస్ పడుతుంది. బట్ బల్క్ లోన్ తీసుకోవాలి. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ బుక్స్ అన్నవి తీసుకోవచ్చు. పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ కి చాలా బాగా పనిచేస్తుంది. నేను మోస్ట్లీ తారక్ కోసమే ఎక్కువ ఈ బుక్స్ అన్నవి తీసుకుంటాను. ఇవే కాదు, ఇంకా చాలా బుక్స్ అన్నవి తీసుకున్నాను.
టాను.
తన క్లాస్ రిలేటెడ్ బుక్స్ ఏమైనా కనిపిస్తే నేను అవి కూడా తీసుకుంటాను. స్కూల్లోని తారక్ ఈజీగా ఉండడానికి అండ్ ఇంటి దగ్గర కూడా మంచిగా ఎంగేజ్ చేయడానికి ఈ బుక్స్ అన్నవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇందులోని jumble sentence, colouring, missing letters, missing numbers ఇలా చాలా ఫన్ థింగ్స్ అయితే ఉంటాయి. అవన్నీ చాలా బాగా నచ్చుతాయి పిల్లలకి. వాళ్ళకి కూడా స్టడీ మీద చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మీరు ఈసారి విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు ఈ బుక్స్ ఖచ్చితంగా తీసుకోండి మీ ఇంట్లో పిల్లలు ఉంటే. అండ్ పిల్లల్ని కొంచెం టీవీకి, ఫోన్కి దూరంగా ఉంచాలి, స్క్రీన్ టైం తగ్గించాలి అనుకుంటే ఇలాంటి యాక్టివిటీ బుక్స్ చాలా బెస్ట్ అనే చెప్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye. See you next video.